అనిశ్చితుల మధ్యలో నేను నిజమైన నిరీక్షణను ఎలా కనుగొనగలను? నిరీక్షణకు మూలమైన దేవుణ్ణి విశ్వసించడం ద్వారానే. అవునండి, రోమీయులకు రాసిన పత్రిక పదిహేను పదమూడవ వచనం ప్రకారము, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక అని వ్రాయబడింది. జీవితం అనిశ్చితంగా లేదా సవాలుగా అనిపించినప్పుడు నిరీక్షణను కోల్పోవడం సులభం. కానీ ఈ వాక్యం మనకు నిజమైన నిరీక్షణ పరిస్థితులపై ఆధారపడి ఉండదు అని గుర్తు చేస్తుంది. అది దేవునిలో లంగరు వేయబడి ఉంటుంది. దేవునిలో ఆనందం, శాంతి మరియు నిరీక్షణకు మూలమని మనం ఆయన విశ్వసించినప్పుడు ఆయన నిరీక్షణ మన హృదయంలో పొంగిపోతుంది. మన దృక్పథాన్ని కూడా మారుస్తుంది. దేన్నైనా విశ్వాసంతో ఎదుర్కొనే శక్తినిస్తుంది. ఈరోజు నిరీక్షణకు మూలమైన దేవుని వైపు మొగ్గు చూపండి. ఆయన మీ హృదయాన్ని శాంతితో నింపనివ్వండి. ప్రతి సవాలు ద్వారా ఆయన శక్తి మిమ్మల్ని నిలబెట్టుకుంటుందని నమ్మండి. మీ చుట్టూ ఎటువంటి పరిస్థితులు ఉన్నా మీపై ఆయన నిరీక్షణ స్థిరంగా ఉంటుంది. ఆమేన్.